ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 26వ తేదీ శనివారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం సాయంత్రం 6 గంటల తర్వాత మీ యొక్క జీవితంలో ఊహించని సంఘటన జరగబోతోంది. అయితే ఎటువంటి సంఘటన మీ యొక్క జీవితంలో జరగబోతోంది, అలాగే ఎటువంటి అనుకూల శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. ఇలా ఎటువంటి ప్రతికూల ఫలితాలు Tula rasi వ్యక్తులకి ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి? ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Tula rasi వ్యక్తులు ఏం చేయాలి? ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది? ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయటంలో ఎప్పుడూ కూడా ముందు వరుసలోనే ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏదైనా పనిని మొదలు పెడుతూ ఉంటారు. తొందరపాటుతనంతో కాకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. విజయం కాస్త ఆలస్యంగా అయినా సరే దాన్ని సాధించేంత వరకు వదిలిపెట్టని పట్టుదల వీరిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తూ ఉంటారు. జీవితంలో నిందలు, ఆరోపణలు ఎక్కువగా ఉంటాయి. భారమైన కుటుంబ పరిస్థితులు ఉంటాయి. అయినప్పటికీ వాటన్నింటినీ అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క 2025వ సంవత్సరం జూలై 26వ తేదీ శనివారం యొక్క దినఫలాలు కనుక వీరికి చూస్తే మిశ్రమమైన ఫలితాలను ఈ రోజు దినఫలాల్లో చూడబోతున్నారు. కానీ సాయంత్రం 6 గంటల తర్వాత ఊహించని ఒక సంఘటన జరుగుతుంది.
ఆ సంఘటన ఏ విధంగా ఉంటుందంటే మీరు ఎక్స్పెక్ట్ చేయని సంఘటన అనే చెప్పుకోవచ్చు. అంటే మీరు మీ యొక్క లైఫ్లోకి తిరిగి రారు అనుకున్నటువంటి వ్యక్తులు మీ దగ్గరికి రావటం కావచ్చు, మీతో మాట్లాడరు అనుకున్నటువంటి వ్యక్తులు మీకు కాల్ చేసి మాట్లాడటం కావచ్చు, లేదా పని విషయంలో, ఉద్యోగ విషయంలో ఏదైనా పెద్ద మార్పు జరగటం కావచ్చు, లేదా మిమ్మల్ని శత్రువులుగా భావించేటటువంటి వ్యక్తులు మీతో చాలా సఖ్యతగా మాట్లాడటం కావచ్చు, అలాగే మిమ్మల్ని ఎప్పుడూ కూడా ద్వేషించే వ్యక్తులు మీతో చాలా ఆప్యాయంగా మాట్లాడటం కావచ్చు. ఇలా ఊహించని ఒక సంఘటన మీ యొక్క జీవితంలో జరుగుతుంది. అది కుటుంబ సభ్యులు కానివ్వండి, బంధువులు, మిత్రులు, ఇలా ఎవరైనా సరే మిమ్మల్ని ద్వేషించే వ్యక్తులు మీపైన చాలా అభిమానాన్ని చూపిస్తారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి సంఘటన అనే చెప్పుకోవాలి. మిగిలిన అంశాలు మాత్రం తులారాశి వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈరోజు ఒక శుభవార్తను కూడా రిసీవ్ చేసుకోబోతున్నారు. చాలా కాలం నుండి ఈ యొక్క శుభవార్త కోసమే మీరు ఎదురు చూశారు. అటువంటి గుడ్ న్యూస్ రిసీవ్ చేసుకునే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో ఈ యొక్క తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ ఆ పని మొదలు పెట్టడం విషయంలో అనేక రకాల ఆటంకాలు మీకు ఎదురవుతున్నాయి. అటువంటి ఆటంకాలను అధిగమించి ఈరోజు మీరు పని మొదలు పెట్టబోతున్నారు. అలాగే పని విషయంలో చాలా నిబద్ధతతో ఉంటారు. పై అధికారుల ప్రశంసలు కూడా మీకు దక్కబోతున్నాయి. అలాగే ఉద్యోగస్తులకి ఉద్యోగ జీవితంలో ఇదివరకున్నటువంటి సవాళ్లు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవాలి. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలం నుండి మిత్రులను కానీ, శ్రేయోభిలాషులను కానీ, బంధువులను కానీ కలుసుకోవాలి అనుకుంటున్నారు. కానీ ఎప్పుడు కూడా ఏదో ఒక ఆటంకం ఎదురు కావటం ద్వారా వారిని కలుసుకోలేకపోతున్నారు. అటువంటి వ్యక్తులను ఈరోజు కలుసుకునే అవకాశాలు తులారాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. విద్యార్థిని విద్యార్థులకి సమయం కొంత ప్రతికూలంగా ఉందని చెప్పుకోవాలి. మీరు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా సరే లేదా క్లాసెస్లో కూడా మీకు ఏకాగ్రత లోపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. మీరు యోగా, మెడిటేషన్ చేసుకోవటం ద్వారా ఈ సమస్యను అధిగమించగలుగుతారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం తులారాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలం నుండి సన్నిహితంగా ఉన్నటువంటి ఒక వ్యక్తికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో లేనిపోని గొడవల్లో తలదూర్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల కారణంగా కూడా మీకొక సమస్య ఎదురు కాబోతుంది కాబట్టి తులారాశివారు ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే తులారాశివారు బంధువులతో కానీ మిత్రులతో కానీ చాలా కాలంగా విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న వారి యొక్క జీవితంలో మీకున్నటువంటి విభేదాలను మీరు ఈరోజు పరిష్కరించుకోబోతున్నారు. అలాగే చాలా కాలం నుండి ఏదైనా పెద్ద సమస్యతో బాధపడుతుంటే కనుక ఆ సమస్యకు పరిష్కారం లభించబోతుంది. అనారోగ్య సమస్యల నుండి కూడా కాస్త ఊరట లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కీళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులతో ఇబ్బంది పడుతున్న వారికి కాస్త ఉపశమనం లభిస్తుంది. అలాగే కొన్ని రెమెడీస్ గురించి మీరు చక్కటి ఇన్ఫర్మేషన్ని రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఎవరైతే చాలా రోజులుగా విదేశాలకు వెళ్లాలని కలలు కంటూ ప్రయత్నాలు చేస్తున్నారో వారు దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ని రిసీవ్ చేసుకుంటారు. వివాహ సంబంధాల కోసం చాలా కాలంగా ఎదురు చూస్తూ కలలు కంటున్న వ్యక్తుల ముందుకి ఒక చక్కటి సంబంధం వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో ఊహించని సంఘటనలు ఉన్నాయి. అలాగే ఊహించని సంఘటన అనేది కనిపిస్తుంది. అలాగే మిగిలిన అంశాలు కూడా వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశివారు ఉద్యోగ జీవితంలో చాలా కాలంగా ఎదుర్కొంటున్నటువంటి ఒక పెద్ద సమస్యకి కూడా పరిష్కారాన్ని కనుక్కోబోతున్నారు. నిరుద్యోగులకి ఒక మంచి ఆఫర్ రాబోతుంది. కానీ ఆ ఆఫర్ అన్ని విధాలుగా మీకు నచ్చకపోవచ్చు. కొన్ని అంశాల్లో కాంప్రమైజ్ కావాలి. ఆలోచించి అడుగు ముందుకు వేయండి. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం తీసుకునే తొందరపాటు నిర్ణయాలు మన యొక్క జీవితంలో చాలా రకాల సమస్యలను తెచ్చిపెడతాయి. కాబట్టి ఈ అంశంలో తులారాశి వారు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే నరదృష్టి ప్రభావం మీపైన అధికంగా ఉంటుంది. కాబట్టి మీరు ఏ పని చేసే ముందైనా ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించండి. అలాగే ఏదైనా ముఖ్యమైన పని నిమిత్తం బయటకు వెళ్లే సమయంలో 2 లవంగాలను ఎరుపు రంగు వస్త్రంలో మూటలాగా కట్టుకుని మీ యొక్క హ్యాండ్ పర్స్లో కానీ, హ్యాండ్ బ్యాగ్లో కానీ లేదా జేబులో కానీ పెట్టుకుని వెళ్ళండి. ఆ పని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. అలాగే ఆ పని విషయంలో మీకున్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఆకస్మిక ధనలాభం ఉండబోతుందని చెప్పుకోవాలి. తులారాశికి చెందినటువంటి వ్యక్తులు నూతన వ్యాపార పెట్టుబడుల గురించి ఆలోచన చేస్తున్నట్లయితే, లోన్ల కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే లోన్లు శాంక్షన్ అవుతాయి. దానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ని ఈరోజు మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశివారు కుల వృత్తులు చేసుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి ఈరోజు ఒక కీలకమైన నిర్ణయాన్ని తీసుకోబోతున్నారు. భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి భాగస్వాములతో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. అలాగే గృహిణులకి కూడా మీ కుటుంబ సభ్యుల్లో ఒకరితో చిన్న తగాదా జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఒక కొత్త వ్యక్తితో పరిచయం కూడా ఏర్పడవచ్చు. వారు మీ యొక్క జీవితంలో చక్కటి స్నేహితులుగా మారే అవకాశాలు కూడా లేకపోలేదు. దూర ప్రయాణాలు చేసేవారు మీ యొక్క విలువైన వస్తువుల పట్ల, బంగారు ఆభరణాల పట్ల, డబ్బు పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలి. చోర భయం అనేది మీ యొక్క జీవితంలో ఈరోజు దినఫలాల్లో కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తులారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. శివారాధన మీకు మేలు చేస్తుంది. మీకు వీలైనంత సమయాన్ని శివనామస్మరణలో గడపండి. మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదాలు, సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ శివ భగవానుడే వాటి నుండి మిమ్మల్ని ఖచ్చితంగా కాపాడతాడు. అలాగే తులారాశి వ్యక్తులు ఏదైనా పని మొదలుపెట్టే ముందు విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. అలాగే మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. వస్తువుల రూపంలో కానీ, వస్త్రాల రూపంలో కానీ, ధన ధాన్యాల రూపంలో కానీ ఇలా ఏ విధంగా మీరు సహాయం చేసినా సరే దాని తాలూకు పుణ్యఫలాన్ని భగవంతుడు ఖచ్చితంగా మీకు ప్రసాదిస్తాడు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.